దేశంలో సంపూర్ణ పేదరిక నిర్మూలన కోసం ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజా భాగస్వామ్యం అనగా పబ్లిక్, ప్రైవేట్, పీపుల్స్ పార్టిసిపేషన్ విధానాన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిపాదించారు. ఇంతవరకు ప్రభుత్వాలు అమలు చేసిన ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్య విధానంలో దేశం ఎలా లబ్ధి పొందిందో అందరూ చూశారని, ఇప్పుడు ఇందులో ప్రజలను కూడా భాగస్వాములను చేయాలని కోరారు. దేశంలో తొలి 10% మంది సంపన్నులు అట్టడుగున ఉన్న 20% మందిని దత్తత తీసుకుని వారి అభ్యున్నతికి బాటలు వేసేలా విధాన రూపకల్పన చేస్తే పేదరిక నిర్మూలన వేగంగా జరుగుతుందని వివరించారు. ఆంధ్రప్రదేశ్లో తాము ఈ విధానాన్ని అమల్లోకి తేబోతున్నట్లు ఆయన ప్రకటించారు. వరదలు తగ్గిన తర్వాత సీజన్ నష్టపోకుండా నవంబర్ నుంచి పోలవరం ప్రాజెక్టు పనులు మొదలుపెట్టేలా నిధులు మంజూరు చేయాలని కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్కు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు విజ్ఞప్తి చేశాడు. అందుకు అవసరమైన నిధులివ్వమని, కొత్త డయాఫ్రమ్ వాల్ ఖరారు చేయమని చెప్పాడు. నిర్వాసితుల త్యాగాల పునాదులపైనే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరుగుతోందన్న స్పృహ ఈ ప్రభుత్వానికి ఉంది. అందుకే ఏ ఒక్కరూ నష్టపోకుండా ఆమోదయోగ్య పునరావాసం కల్పించేందుకు ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు భరోసా ఇచ్చారు. గోదావరి వరద ప్రభావిత ప్రాంతాల పర్యటనలో భాగంగా శనివారం ఆయన సహచర మంత్రులు వంగలపూడి అనిత, నిమ్మల రామానాయుడు, పార్థసారథితో కలిసి ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పర్యటించారు. అన్నీ వదిలేసి సింహాచలం అప్పన్న నీడలో గోశాలలో అనంతవాయువుల్లో కలిసిపోయిన మహా మనీషి ఆయనే ఆంధ్రావని ముద్దుబిడ్డ పూసపాటి విజయరామ గజపతిరాజు. ప్రజల నోళ్లలో నేటికీ ఏనాటికి ముద్దుగా వినిపించే పీవీజీ రాజు. ఆయన శతజయంతి వత్సర వేళ ఆంధ్రావని ఘన నివాళి పలుకుతుంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన కీలక హామీల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఒకటి. దీని అమలుపై ఆర్టీసీ అధికారులు అధ్యయన నివేదికను సిద్ధం చేశారు. ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఏపీఎస్ఆర్టీసీకి నెలకి 250 కోట్ల వరకు భారం పడుతుందని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఈ పథకం అమలు చేస్తున్న తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలకు వెళ్లిన అధికారులు అక్కడ ఏ ఏ బస్సుల్లో ఉచిత సదుపాయం కల్పిస్తున్నారు, ప్రభుత్వం నుంచి రీయింబర్స్మెంట్ ఎలా తదితరాలన్నీ అధ్యయనం చేశారు. సీఎం చంద్రబాబు ఆర్టీసీ, రవాణా శాఖలపై నిర్వహించనున్న సమీక్షలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలుపై కీలక చర్చ జరగనుంది. ఈ నేపథ్యంలో అధికారులు ముందుగా నివేదిక రూపొందించారు. ఏపీఎస్ఆర్టీసీలో నిత్యం 37 లక్షల మంది ప్రయాణిస్తున్నారు. ఇందులో 40% అనగా 15 లక్షల వరకు మహిళలు ఉంటున్నారు. వీరికి ఉచిత ప్రయాణం అమలు చేయాల్సి ఉంది.
తెలంగాణ సహా 10 రాష్ట్రాలకు గవర్నర్లను నియమించిన కేంద్రం 7గురిని కొత్తగా, ముగ్గురిని ఒకచోట నుంచి ఇంకో చోటికి బదిలీ చేసింది. తెలంగాణ గవర్నరుగా త్రిపుర మాజీ ఉప ముఖ్యమంత్రి జిష్ణుదేవ్ వర్మను నియమించారు. పులివర్తి నాని హత్యాయత్నం కేసులో వైకాపా నాయకుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. శనివారం రాత్రి దుబాయ్ వెళ్లబోతున్న ఆయనను బెంగళూరు విమానాశ్రయంలో నిలువరించారు. తిరుపతి డీఎస్పీ రవి మనోహరాచారి నేతృత్వంలోని బృందం మోహిత్ను అరెస్టు చేసింది. నీట్ యూజీ తాజా పరీక్షా ఫలితాల్లో విద్యార్థుల ర్యాంకులు తారుమారయ్యాయి. భౌతిక శాస్త్రంలోని ఒక ప్రశ్నకు అంతకుముందు 2 సమాధానాలు సరైనవని వాటికి మార్కులు ఇచ్చారు. కానీ ఇప్పుడు ఒకటే సమాధానాన్ని సరైనదిగా చేసి మార్కులు తయారు చేశారు. ప్రతి సరైన జవాబుకు 4 మార్కులు ఇస్తారు. తప్పు రాస్తే ఒక మార్కు మైనస్ ఉంటుంది. వెరసి ఆ ప్రశ్నకు విద్యార్థులు కొంతమంది గత మార్కుల కంటే 5 మార్కులు కోల్పోవలసి వచ్చింది. దీనివల్ల వారి ర్యాంకులు 2000 నుంచి 3000 వరకు పడిపోవలసి వచ్చింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి నీట్ యూజీ పేపర్ లీకేజ్ వ్యవహారం కోర్టులకెక్కి ప్రవేశాలు వాయిదా పడ్డాయి. ఎన్నడూ లేని విధంగా 3 సార్లు రిజల్ట్స్ ప్రకటించాల్సి వచ్చింది నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకు. సవరించిన ఫలితాల్లో రాష్ట్రానికి చెందిన 70 మంది విద్యార్థులు అర్హత కోల్పోయారు. అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల దహనం ఘటనలో పాత్ర ఉన్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులపై ఉచ్చు బిగుస్తోంది. కేసు దర్యాప్తులో భాగంగా పోలీసులు అనుమానితులను ఒక్కొక్కరిని విచారిస్తున్న కొద్దీ అక్రమాల డొంక కదులుతుంది. ఇప్పటికే ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు మరికొందరి కోసం గాలిస్తున్నారు. కుట్ర కోణాన్ని ఛేదించేందుకు వందల మంది అధికారుల ఫోన్ కాల్స్ డేటాను విశ్లేషిస్తున్నారు. ఈ నెల 21న ఈ సంఘటన జరిగిన విషయం విదితమే. పాత న్యాయస్మృతుల స్థానంలో కేంద్రం ప్రవేశపెట్టిన కొత్త న్యాయ చట్టాలు ఈ నెల 1వ తేదీ నుంచి అమల్లోకి వచ్చాయి. వీటిలో విచిత్రమైన అంశాలతో పాటు మంచి విషయాలు ఉన్నాయి. మరికొన్ని నిబంధనలను సమూలంగా మార్చాల్సి ఉంది. బ్రిటిష్ కాలపు భారత శిక్షాస్మృతికి ఐపీసీకి బదులుగా భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ను కేంద్రం ఇటీవల అమల్లోకి తెచ్చింది. కాలేయం మన శరీరంలోని అత్యంత కీలక అవయవాల్లో ముఖ్యమైనది. శరీరంలో విషతుల్యాలను నిర్వీర్యం చేయటం, జీవ ప్రక్రియకు అవసరమైన రసాయనాలను ఉత్పత్తి చేయడం కాలేయం విధి. దీనికి ఇప్పుడు 2 ముప్పులు పొంచి ఉన్నాయి. వాటి పేర్లే హెపటైటిస్ బి, సి. ఇవి రెండు లివర్ను దెబ్బతీసే ఒకే జాతికి చెందిన 2 రకాల వైరస్లు. ఆదివారం ప్రపంచ హెపటైటిస్ దినాన్ని పురస్కరించుకొని బీసీ వైరస్లపై ప్రజల్లో అవగాహన కల్పించాలి.